సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ నుంచి పంపిణీ చేసే రేషన్ పంపిణీలో శుభవార్త అయితే రావడం జరిగింది. సో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీలో బియ్యం, పంచదార మాత్రం ఇస్తూ వస్తుంది కదా. ఇప్పుడు వాటితో పాటు మనకి కందిపప్పు కూడా ఇచ్చేందుకు అయితే టెండర్లు అయితే పిలవడం జరిగింది. కందిపప్పు టెండర్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి అనమాట. ప్రజా పంపిణీకి ఒకలా, సంక్షేమ హాస్టళ్లకు మరోలా నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో రెండు వందల యాభై ఒక్క ఎంఎస్ ఇక్కడ ఎంఎల్ఎస్ పాయింట్లు అయితే ఉన్నాయి. మూడు నెలలకు ఒకసారి వీటిని అయితే మారుస్తూ ఉంటారన్నమాట. కిలో ప్యాకింగ్లో యాభై కిలోలు ఒక బస్తాగా ఉండే విధంగా టెండర్లో పేర్కొనడం జరిగింది. వీటి విలువ సుమారు నాలుగు వందల కోట్ల వరకు అయితే ఉంటుందన్నమాట. అంటే మనకి రేషన్ పంపిణీకి సంబంధించి ఇప్పటి వరకు వీటిని రేషన్ పంపిణీకి సంబంధించి కందిపప్పు అయితే ఇవ్వడం ఆపేశారన్నమాట రేటు పెరిగిన తర్వాత. అయితే హాస్టళ్ళకు మాత్రం అయితే పంపిణీ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అక్టోబర్ నుంచి రేషన్ పంపిణీలో కూడా కందిపప్పు అయితే ఇవ్వడంతో దానికి సపరేట్గా దానికి సపరేట్గా అయితే టెండర్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి ఈ విధంగా మనకి అక్టోబర్ నుంచి రేషన్ పంపిణీలో కందిపప్పు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.